ఎస్ఎల్బీసీ సొరంగ మార్గంలో చిక్కుకున్న ఎనిమిది మంది కోసం గాలింపు ముమ్మరమైంది. N G R I, Geological Survey of India, National Remote Sensing Agency సొరంగంలో జరిపిన గ్రౌండ్ పెనట్రేటింగ్ రాడార్ సర్వేలో కొన్ని ప్రాంతాలను గుర్తించారు. ఆ ప్రాంతాల్లో తవ్వకాలు చేపడుతున్నారు. ఆ తవ్వకాలు పూర్తయితేనే ఆ ప్రాంతంలో ప్రమాదంలో చిక్కుకున్న వారి జాడ తెలియనుంది. మరోవైపు టీబీఎం మిషన్ కట్టింగ్, పూడికతీత, డీవాటరింగ్ ప్రక్రియలు నిరంతరంగా కొనసాగుతున్నాయి. ఎన్జీఆర్ఐ మార్క్ చేసిన ప్రాంతాలలో తవ్వకాలు పూర్తయితే ప్రమాదంలో చిక్కుకున్న వారి జాడ ఈ రోజే తేలే అవకాశం ఉంది.
శ్రీశైలం ఎడమగట్టు కాలువ సొరంగ మార్గంలో చిక్కుకున్న ఎనిమిది మంది జాడను కనిపెట్టేందుకు రెస్క్యూ బృందాలు గాలింపును ముమ్మరం చేశాయి. N G R I, Geological Survey of India, National Remote Sensing Agency ఇచ్చిన సర్వే రిపోర్టు ఆధారంగా వారు గుర్తించిన ప్రాంతాల్లో తవ్వకాలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. ఈ ప్రాంతంలో సొరంగ మార్గంలో ఉన్న మట్టి, రాళ్లు, ఇతర లోహాలకు భిన్నంగా సుమారు మూడు నుంచి ఐదు మీటర్ల లోపల మెత్తని పొరలు ఉన్నట్లుగా గుర్తించినట్లు తెలుస్తోంది. ఆ ప్రాంతాల్లో తవ్వితే కాని అవి ఏంటో తెలియని పరిస్థితి కనిపిస్తోంది. కానీ నీరు అధికంగా ఊరుతుండటంతో నిపుణులు సూచించిన లోతు వరకు మట్టిని తోడలేకపోతున్నారు. ఇదే సహాయ బృందాలకు ప్రధాన ఆటంకంగా మారింది. ఇవాళ లేదా రేపు సాయంత్రానికి సొరంగంలో జీపీఆర్ సర్వే ద్వారా గుర్తించిన ఆ ప్రాంతాల్లో ఏముందో తేలనుంది. ఇప్పటికే ఆ ప్రాంతాల్లో తవ్వకాలు మొదలైనట్లు సింగరేణి సీఎండీ బలరాం వెల్లడించారు. మృతదేహాల్ని గుర్తించినట్లు సామాజిక మాధ్యమాల్లో వచ్చిన వార్తల్ని నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్, ఎస్పీ వైభవ్ గైక్వాడ్ కొట్టిపారేశారు. ఎన్జీఆర్ఐ కొన్ని ప్రాంతాల్ని మాత్రమే గుర్తించిందని, ఆ ప్రాంతాల్లో ప్రమాదంలో చిక్కుకున్న వారు ఉంటారన్న నమ్మకం లేదన్నారు. అది లోహం కానీ లేదా మరేదైనా పదార్థమైనా కావచ్చని వివరించారు. గల్లంతైన వారి కోసం గాలింపు చర్యలు జరుగుతున్నాయని, ఏదైనా సమాచారం ఉంటే వెల్లడిస్తామని పేర్కొన్నారు.
జీపీఆర్ ఎన్జిఆర్ఐ కొంత మనకి చెప్పింది కానీ అది మనం కరెక్ట్గా చెప్పలేము hundred percent. It can be metal, it can be అది. సో కాబట్టి అది మనం హండ్రెడ్ పర్సెంట్గా చెప్పలేము. సో వాళ్ళ ఫైండింగ్స్ ప్రకారం మనం కొంచెం ముందుకెళ్తున్నాము. బట్ ఫర్దర్గా అక్కడ ఏమైనా దొరికితే ఖచ్చితంగా కూడా మీడియాకి మనం తెలియజేస్తాం.
How many points how many points are identified?
అంటే ఇది మనము కొంత డిఫరెంట్ డిఫరెంట్ పాయింట్స్గా చెప్పారు, అది లోపల ఉంది. సో ఆ పాయింట్స్ కూడా మీకు క్లియర్గా మనం చెప్పగలుగుతాం. ఇంకా కొంచెం ఇంకా ఫర్దర్ అనాలిసిస్ జరుగుతుంది.
కేవలం ఆ ప్లేస్ లోనే పనిచేయడానికి
నో నో ఇది కాదు, ఇది టోటల్గా మనకి కంటిన్యూస్గా డీసిల్టింగ్, కంటిన్యూస్గా మెషిన్ కట్టింగ్ ఇవన్నీ నడుస్తున్నాయి. సో ఒక
ఆ ఐదు ప్లేస్లు ఏవైతున్నాయో అక్కడ ప్రత్యేకంగా ఏమైనా ఈ సింగరేణికి సంబంధించిన వాళ్ళని పెట్టారా?
బేసికల్గా మనకి ఎన్జిఆర్ఐ ఫైండింగ్స్ ఏమి ఇచ్చారో దాని బేసిస్లో మనం కొంత రెస్క్యూ చేసుకుంటున్నాము. ఇన్ అడిషన్ టు మనం రెగ్యులర్ రెస్క్యూ ఏది చేసుకుంటున్నామో వాటన్నిటికీ. బట్ ఇష్యూ ఏదైనా ఉంటే దాన్ని మనము ఈ ఈ ఫేక్ న్యూస్ అనేది ఫర్దర్గా స్ప్రెడ్ చేయకుండా చూసుకుంటాం. సో కొన్ని డెడ్ బాడీస్ దొరికాయి అట్లా అని, సో రెస్క్యూ ఆపరేషన్ ఇంకా కంటిన్యూ అవుతుంది. సో what ever news అది వచ్చిందో అది ఫేక్ న్యూస్. సో ఆ న్యూస్ను నమ్మొద్దు.
సొరంగంలో చిక్కుకున్న ఎనిమిది మందిని కాపాడేందుకు army, navy, N D R F, HYDRAA, Singareni, railway సహా పన్నెండు సంస్థలు సహాయక చర్యల్లో పాల్గొంటున్నారు. గ్యాస్, ప్లాస్మా కటింగ్ యంత్రాలతో టీబీఎం శిథిలాల్ని కటింగ్ చేస్తున్నారు. దశల వారీగా బృందాలు వెళుతూ శిథిలాల్ని బయటకు తెస్తున్నారు. భూగర్భంలో ప్రమాదాలు జరిగినప్పుడు సహాయక చర్యల్లో సుశిక్షితులైన వంద మంది సింగరేణి సిబ్బంది ఈ సహాయక చర్యల్లో పాల్గొన్నారు. అత్యాధునిక సహాయ సామగ్రితో పాటు రాష్ట్ర, కేంద్ర సహాయక సిబ్బందితో సమన్వయం చేసుకుంటూ సొరంగంలో చిక్కుకున్న వాళ్లను క్షేమంగా తీసుకొచ్చేందుకు చర్యలు ముమ్మరం చేశారు.